అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనము ఈ లైవ్ ప్రో ఈ లైవ్ ప్రోగ్రామ్ని ప్రారంభించుకుందాము. పరిశుద్ధుడ, మౌనతుడవు తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువ. గత రాత్రి అంతయు కాచి కాపాడి మరొక నూతన ఉదయమును ప్రేమతో దయచేసిన దేవా, నీ వాత్సల్యముకై నీ కృపకై వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువ, కొన్ని నిమిషాలు నాయన మేము నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరే మా మధ్య సంచరించి మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ వాక్యము ద్వారా మమ్మల్ని ధైర్యపరచి బలపరచమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చూద్దాం చూడండి, ఈ రోజుకైనా దేవుని వాక్యమును లేవి కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనమును చూద్దాం. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఏం రాయబడి ఉంది? ప్రభు అంటూ ఉన్నారు ఏంటంటే, నేను మీకు దేవుడనై ఉన్నాను, మీరు నా ప్రజలై ఉన్నారు, నేను మీ మధ్య నడుస్తానని. చూడండి, సర్వశక్తి కలిగిన దేవుడు సాధారణమైన మనుషులతో అంటూ ఉన్నాడు ఏంటంటే, నేను మీ మధ్య నడుస్తాను, నేను మీ మధ్య సంచరిస్తాను, నేను మీ దేవుడనై ఉన్నాను, మీరు నాకు ప్రజలై ఉన్నారని ఆయన సెలవిస్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ పదమూడులో రాయబడింది, మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశములో నుండి నేను మిమ్మల్ని రప్పించి తిని, నేను మీ దేవుడు నేను మీ దేవుడునైన యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మను నిలువుగా నడవజేసి తిని. ఇక్కడ ప్రభు అంటున్నాడు ఏంటంటే, ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను చాలా శ్రమ పెట్టారు, వారిని బానిసలుగా చూశారు. ఇశ్రాయేలీలు మరి యోసేపు ఉన్నంత వరకు కూడా వారు ఒక అతిథుల్లాగా జీవించారు. ఎంతో స్వేచ్ఛ కలిగి, స్వాతంత్రము కలిగి వారు ఒక గెస్ట్ లాగా జీవించారు. కానీ యోసేపు తరువాత ఒక ఫారో వచ్చారు. ఆ ఫారో ఇశ్రాయేలు ఒక జనాంగము అభివృద్ధి చెందుతూ ఉంటే, ఆశీర్వపడుతూ ఉంటే, విస్తరిస్తూ ఉంటే ఆయన ఓర్వలేకపోయాడు. వీరి యొక్క జన సమూహం ఎక్కువ అవుతుంది, వీరు మన మీద తిరుగుబాటు చేయకుండా, వీరు మన మీద ప్రభుత్వము చేయకుండా మనము వీరిని నశింపజేద్దాము, వీరిని బానిసలుగా చేద్దాము, వీరిని శ్రమ పెడదాము అనుకుని మరి ఇష్ ఇశ్రాయేలీలను ఆయన బానిసలుగా చేశాడు. ఇంకా ఇశ్రాయేలీలో ఏ మగబిడ్డ కూడా జన్మించినా అతడు చంపబడాలని ఆజ్ఞను జారీ చేశాడు. కానీ ప్రియమైన వారలారా, దేవుడు ఎప్పుడు కూడా తన పిల్లల పైన కృపగలవాడు, దయగలవాడు. ఆయన వారిని క్షేమమైన చోటుకు నడిపిస్తాడు, ఉత్తమమైన చోటుకు నడిపిస్తాడు. ఆయన వారి యందు శ్రద్ధ గలవాడై ఉన్నాడు.
కాబట్టి దేవుడు మోషే అను తన ప్రవక్తను పంపించి ఫారోతో మాట్లాడి ఆ యొక్క ఇశ్రాయేలీలను, ఫారో ఒక హృదయము కఠినమైన ప్రతిసారి దేవుడు భయంకరమైన తెగుళ్ళ చేత, అద్భుతాశ్చర్య కార్యముల చేత మరి ఇశ్రాయేలీలను ఆ ఫారో చేతిలో నుండి విడిపించి వారిని బయటికి తీసుకుని వచ్చాడు. అయితే దేవుడు ఏమంటున్నాడనంటే, వారి యొక్క కాడి చేత ఆ యొక్క భారమును వారు మోయలేక దేవునికి మొరపెట్టారు, దేవునికి విజ్ఞాపన చేశారు, దేవుని ఎదుట వారి యొక్క భారమును తెలియజేశారు. వారి నిట్టూర్పులను, వారి వేదనను చూసిన దేవుడు తన ప్రవక్తను పంపి వారిని విడిపించాడు. అయితే అదే దేవుడు అంటున్నాడు ఏంటంటే, నేను మీ మధ్య సంచరించేదను, నేను మీ మధ్య సంచరిస్తాను, నేను మీకు దేవుడుగా ఉంటాను, మీరు నాకు ప్రజలుగా ఉంటారు. మీరు మీ కాడి చేత విసిగి మీరు సరిగా నిలబడలేకపోయారు, మీరు సరిగా ముందుకు సాగలేకపోయారు. అయితే ఆ కాడిని మీ మీద నుండి నేను తొలగించి స్వాతంత్ర్యమును మీకు కలగజేసిన మీ దేవుడైన యెహోవాను నేనని ఆయన చెప్తూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఎలాంటి ఒక కాడి క్రింద నువ్వు జీవిస్తున్నావు, ఎలాంటి ఒక భారమును నువ్వు మోయలేక ఇబ్బంది పడుతున్నావు, ఏ భారము నిన్ను వెంటాడుతుంది, ఏ భారము నీకు వేదనను కలగజేస్తుంది, ఏ భారము చేత నువ్వు నిట్టూర్పు విడుస్తున్నావు, ఏ భారము చేత నీలో నువ్వు కృంగిపోతున్నావు. ప్రభు అంటున్నాడు ఏంటంటే, ఆయన అంటున్నారు, నేను నీ మధ్య సంచరించెదను, నేను నీ మధ్య నడిచెదను, నేను నీకు దేవుడనై ఉంటాను, నీవు నాకు ప్రజలుగా ఉంటారు, మీరు నాకు ప్రజలుగా ఉంటారు, మీ మీద ఏ కాడి కూడా పనిచేయకుండానట్లు నేను దాని కాడి పలుపులను విరగగొట్టి తొలగజేసి నీకు స్వాతంత్ర్యముని ఇస్తాను. చూడండి, బంధించబడిన ఒక వ్యక్తికి, చెరసాలలో ఉన్న వ్యక్తికి స్వాతంత్ర్యం ఒక విలువ ఏంటో తెలుస్తుంది. మనం హాస్పిటల్ వెళ్తే ఆరోగ్యం విలువ తెలుస్తుంది. మనం చెరసాలలో ఉన్న వ్యక్తిని చూస్తే బయట ఉన్న స్వేచ్ఛ, స్వాతంత్ర్యము ఎంత ప్రాముఖ్యమైనదో మనకు తెలుస్తుంది. అంటే మనం ఎప్పుడూ కూడా ఒకటి అనుకుంటాం ఏంటంటే, నాకే బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయని. కాదు, చెరసాలలో ఉన్న వ్యక్తిని చూస్తే స్వేచ్ఛ ఎంత ప్రాముఖ్యమైందో తెలుస్తుంది. అయితే దేవుడు అంటున్నాడు, ఈరోజు నీ బంధకాలు ఏవైనా, నిన్ను కృంగదీస్తున్నవి ఏవైనా, నిన్ను భయపెడుతున్నవి, నీకు భారమును బాధను కలుగజేస్తున్నవి ఏవైనా సరే దేవుడు వాటి నుండి నిన్ను విడిపించబోతున్నాడు. చూద్దాం చూడండి, దేవుడు మన మధ్య ఆయన సంచరిస్తే, దేవుడు మన మధ్య నడిస్తే మన జీవితంలో జరిగే కార్యములను మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనమును మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును గనుక నీలో అసహ్యమైన దేనినైనను చూచి నిన్ను విడువకుండునట్లు నీ పాలెమును పరిశుద్ధముగా ఉండవలెను. చూడండి, దేవుడు మన తోడుగా ఉంటే మనము విడిపించబడతాం.
మనము శత్రువుల చేతిలో నుండి విడిపించబడతాం, అపవాది కార్యములలో నుండి విడిపించబడతాం, అనారోగ్యం అనే కాడి నుండి, అప్పులనే కాడి నుండి, లేమి దారిద్రత అనే కాడి నుండి, ఇంకా అసమాధానం అనే కాడి నుండి, నెమ్మది లేకపోవటాన్ని బట్టి మనము ఎలాంటి ఒక బంధకాల గుండా, ఎలాంటి ఒక మరి కాడి క్రింద మనం జీవిస్తున్నా సరే దేవుడు ఆయన నిన్ను విడిపిస్తాడంట. నీలో సంచరిస్తున్న దేవుడు నీ శత్రువులకు నీ శత్రువులను నిన్ను అప్పగిస్తాడంట. నీ శత్రువులను నీ చేతికి ఆయన అప్పగించి నీకు జయమును కలుగజేస్తాడంట. వారి ఎదుట ఆయన నీ తలని ఎత్తి నిలవబెడతాడంట. ఇంకేం రాయబడి ఉంది? ఆయన మన మధ్య సంచరించు దేవుడు గనుక, ఆయన మన మధ్య నివాసముండు దేవుడు గనుక మనలో ఆయనకు, ఆయన దృష్టికి అసహ్యమైన పాపము కానీ, ఆయన దృష్టికి హేయమైన కార్యములు కానీ, ఆయన దృష్టికి విరోధమైనవేవైనా సరే మనము కలిగి ఉండకూడదని, మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలని, మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించడానికి, దీవించడానికి, మన సంఘాన్ని, మన కుటుంబాన్ని, మన ఉద్యోగాన్ని, మన వ్యాపారాన్ని, మన సమస్తమును ఆయన వర్ధిల్లింపచేయ దేవుడు, ఆయన ఆశీర్వదించు దేవుడు. అయితే ఆయన నిన్ను దీవించుటకు, నిన్ను ఆశీర్వదించుటకు, నీకు జయము కలుగజేసుటకు, నిన్ను విడిపించుటకు ఆయన నీ పాలెంలో సంచరిస్తూ ఉన్నప్పుడు నీవు, నీ కుటుంబము, నీ ఇంటివారు ఆయన దృష్టికి పరిశుద్ధులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. పాపములో కాదు, పరిశుద్ధతలో జీవించాలి. హే దేవుని దృష్టికి హేయమైన కార్యములు చేయకూడదు. ఆయన దృష్టికి మేలైనది మనం చేయాలని, మన పరిశుద్ధతను కాపాడుకోవాలని, మన కుటుంబాన్ని, మన ఇంటి వారిని దైవికమైన కట్టడల చేత, దేవుని వాక్యము చేత మనల్ని మనం నిర్మించుకోవాలి. శ్రేష్టమైన దేవుని మార్గంలో మనం నడవాలి. ఇంకా మనం చూసినట్లయితే యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిది ఇంకా ఇరవై వచనాలను మనం చూద్దాం. యెహోషువ ప్రజలకు ఆజ్ఞాపించిన తరువాత ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను ఏడు యెహోవా సన్నిధిని పట్టుకొని సాగుచు ఆ బూరలను ఊదుచుండగా యెహోవా నిబంధన మందసము వారి వెంట నడిచెను. ఇక్కడ ఏం రాయబడి ఉంది? ప్రభు చెప్తున్నాడు, ఆ యెరికో గోడలు కూల్చబడాలంటే మీరు వాటి చుట్టూ చేరి స్తుతియాగము చేయాలి, ఘనపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి. యాజకులు మీ ముందు నడుస్తుండగా దేవుడు నివాసముండు, దేవుడు సంచరించు ఆయన మందసము యాజకులు మోస్తూ ఉండగా, బూరలు పట్టుకొని వారు ఊదుచు ఉండగా ప్రజలందరూ కూడా వారి వెంబడి వెళ్ళి దేవుణ్ణి స్తుతించాలి. ఆ ప్రాకారము చుట్టూ వారందరూ కూడా మరి స్తుతించుచు ఆ చుట్టూ తిరగాలి. సో దేవుడు అలా చేయమని వారికి చెప్పారు. అయితే ఎప్పుడైతే వారు అలాగ చేశారో మనం చూసినట్లయితే ఇరవయో వచనంలో రాయబడి ఉంది, యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుట చక్కగా పట్టణము ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. చూడండి, ఇది ఒకే రోజులో జరగలేదు. వాళ్ళు ఏడు రోజులు అలాగ చేశారు. ఆ యెరికో ప్రాకారముల చుట్టూ ఏడు రోజులు వారు తిరిగి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచాడు. ఏడవ దినమున యాజకులు బూరలు ఊదుచుండగా ప్రజలు కేకలు వేశారంట, దేవుణ్ణి స్తుతించారంట, బిగ్గరగా ఆరాధించారంట. అప్పుడు ఏం జరిగింది తెలుసా? యెరికో ప్రాకారములు కూల్చబడ్డాయి. యెరికో ప్రాకారములు కూల్చివేయబడ్డాయి. వారు వాగ్దాన దేశమును స్వతంత్రించుకోవడానికి ప్రయాణిస్తూ ఉండగా అడ్డుగా వచ్చిన ఆ యెరికో గోడలను దేవుడు పడద్రోశాడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఏది ఆటంకం అనుకుంటున్నావు, ఏది నీకు అడ్డు అనుకుంటున్నావు, దేనిని నువ్వు జయించలేకపోతున్నాను అనుకుంటున్నావు? నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్న పాపమా, నీ యొక్క తప్పైన ఆలోచనల, అపవాది వల్ల కలుగుతున్న శోధనల, లేదా నీ జీవితంలో మనుషుల మాటల వల్ల నీకు కలుగుతున్న బాధన, భయమా? ఏది నిన్ను కలవరపెడుతుంది? ఏది నిన్ను భయపెడుతుంది? దేన్ని నువ్వు జయించలేకపోతున్నాను అనుకుంటున్నావు? ఏది నీ జీవితంలో అడ్డుగా ఉందని నువ్వు అనుకుంటున్నావు? దేవుడు అంటున్నాడు, నేను నీ ఎదుట ఉన్న అడ్డు ప్రాకారములను కూల్చివేస్తాను. నేను నీ మధ్య సంచరిస్తున్న దేవుడను, నీకు జయమును కలుగజేస్తాను, నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను నశించిపోనివ్వను, నేను నీకు సహాయుడనై ఉంటానని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఇక్కడ మనం చూసినట్లయితే వారు వెళ్తున్న మార్గంలో యెరికో ప్రాకారంలో అడ్డుగా ఉన్నాయి. అవి ఎంతో బలమైనవి, అవి ఎంతో పటిష్టమైనవి. వాటిని కూల్చడం ఎవరి వల్ల కాదు. కానీ ఏ ఆయుధము ఉపయోగించకుండా, ఏ మెషిన్ ఉపయోగించకుండా, ఏ టెక్నాలజీ ఉపయోగించకుండా కేవలము స్తుతించడం ద్వారా దేవుడు ఆ ఒక్క ప్రాకారములను కూల్చివేశాడు. హల్లెలూయా. ఈరోజు నీవు కూడా దేవుడు నీ మధ్య ఉన్నాడని, ఆయన నీ మధ్య సంచరించువాడని ఎరిగి నీవు దేవుణ్ణి స్తుతించు, ఆరాధించు. నీకు కలిగిన శ్రమలోనే, నీ ఎదుట ఉన్న ఆటంకముల మధ్యనే నీవు ఆయన్ను ఘనపరిచినట్లయితే, మహిమపరిచినట్లయితే సర్వశక్తి కలిగిన దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రతి ఆటంకముల నుండి నిన్ను విడిపిస్తాడు. వాటిని నీ ఎదుట పడిపోనట్లుగా చేస్తాడు. ఇది నాకు అడ్డుగా ఉంది ప్రభువా, దీన్ని నేను దాటలేకపోతున్నాను ప్రభువా అని దేని గురించి నువ్వు బాధపడుతున్నావో, విచారిస్తున్నావో అది నీ ఎదుట నీవు దేవుణ్ణి స్తుతించుట ద్వారంగా అది పడిపోబోతుంది. హల్లెలూయా. అంటే మన మధ్య సంచరించు దేవుడు మనకు జయమునిచ్చువాడై ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము Luke chapter twenty four fifteen. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. చూడండి, ఎమ్మాయి గ్రామంలో నుండి, యెరూషలేము నుండి ఎమ్మాయి అనే ఒక గ్రామంకి ఇద్దరు మనుషులు వెళ్తున్నారు. వాళ్ళు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక పునరుద్ధానమును గురించి తెలియక వారిలో వారు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటున్నప్పుడు ప్రభు అయిన యేసు అక్కడికి వచ్చి ఆయన ఏమో తెలియనట్టుగా ఏం జరిగింది అని అడిగాడు. అడిగితే వాళ్ళు అంటున్నారు, నీవు యెరూషలేము కాపురస్తుడవైండి, ఇది నీకు తెలియదా అని అంటే వారు, చూద్దాం చూడండి, మంచిగా చదువుదాము, థర్టీన్ నుండి చదువుదాము. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అని ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంగతులన్నిటినీ ఒకరితో ఒకరు సంభాషించుకొనుచుండ్రి. వారు సంభాషించుకొనుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. ఆయన, మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. వారిలో క్లెయోపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి, ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీవు ఒకడవే ఎరుగవా అని ఆయనను అడిగాను. చూడండి, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ వేయబడి మరణించి తిరిగి లేచాడు. అయితే వారు ప్రభు అయిన యేసుక్రీస్తు హింసించబడిన విధానము, మరణించి సమాధి చేయబడిన విధానము వారికి గుర్తుంది. అయితే ఆయన మృతులలో నుండి లేచాడని వారికి తెలియదు. కాబట్టి వారు ఆ విషయాలు ఒకరితో ఒకరు మాట్లాడుకొని మాట్లాడుకుంటున్నప్పుడు ప్రభు అయిన యేసు వారి మధ్యలోకి వచ్చాడు. ఆ విషయం వారికి తెలియదు. తెలియక ఏం జరిగిందని ఆయన అడుగుతుంటే, ఈ విషయాలు నీకు ఒక్కరికే తెలియదా, మీకు ఒక్కరికే తెలియదా అని వారు అంటున్నారు. అయితే ఆయన అడుగుతున్నాడు. ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను ప్రజల ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. మన ప్రధాన యాజకులను అధికారులను ఆయన ఏలాగు మరణశిక్షకు అప్పగించి సిలువ వేసిరో నీకు తెలియదా? ఇశ్రాయేలును విమోచించబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదియుగాక ఈ సంగతులను జరిగి నేటికి మూడు దినములాయెను అని వారు చెప్తూ ఉంటే ఆయన వారి కన్నులను తెరిచాడంట. వారు దాన్ని గ్రహించుకున్నారంట. ప్రియమైన వార్లారా, అక్కడ ఒక వర్డ్ రాసి ఉంటుంది. అదేంటంటే ఆయన Yes, this verse twenty thirty టూలో మనం చూసినట్లయితే, అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధించినప్పుడు మన హృదయములో మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి అని రాసి ఉంది. చూడండి, ప్రభు అయిన క్రీస్తు వారి మధ్యలో సంచరిస్తున్నాడు. వారి కన్నులు తెరవబడలేదు, ఆయన స్వరాన్ని వారు వింటున్నారు. అయితే వారి తరువాత ఆయన వారి మధ్యలోకి వచ్చి వారికి సమాధానం కలుగును గాక అని చెప్పి ఆ రొట్టెను విరిచి వారికి ఇచ్చినప్పుడు దేవుడు వారి కన్నులను తెరిచాడు. అప్పుడు వారు ప్రభు అయిన యేసును చూశారు. ప్రభు అయిన యేసును వారు చూసినప్పుడు వారు ఆశ్చర్యపోయారు. ఆయన దారిలో మనతో వచ్చినవాడు ఆయనే. ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు, అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయం మండింది కదా అని వారు జ్ఞాపకం చేసుకున్నారు. అవును, దేవుడు నీ మధ్య సంచరిస్తే నీ జీవితంలో నీవు ప్రతి కాడి నుండి విడిపింపబడతావు. అది ఎంత భయంకరమైనదైనా సరే నీ దేవుడు దాని నుండి విడిపించుటకు సమర్థుడు. ఇంకా దేవుడు నీ మధ్య సంచరిస్తే నీ శత్రువులను నీ చేతికి అప్పగించి నీకు జయమును కలుగజేస్తాడు. దేవుడు నీ మధ్య సంచరిస్తే నీ హృదయము లేఖన వాక్య శక్తి ద్వారంగా నీ హృదయము మండుతుంది, నీ ఆత్మ దేవుని యొక్క సన్నిధితో నింపబడుతుంది. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుడు మన మధ్య నడుచుచున్నాడు. ఆ నడుచుచున్న దేవుడు ఏ కీడు, నష్టము, హాని, అపాయము నీకు రానియడు. ఆయన నీకు క్షేమమును కలుగజేస్తాడు, నీకు విజయమును కలుగజేస్తాడు, నిన్ను ప్రతిదాని నుండి విడిపిస్తాడు. నీకు క్షేమాధారముగా ఉండి తన పరిశుద్ధాత్మను నీలో కుమ్మరించి, తన వాక్యశక్తిని నీ జీవితంలో కనపరిచి నిన్ను తన అగ్ని చేత, తన అభిషేకము చేత మండిస్తాడు. ప్రభువుటి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. ఇంతవరకు తోడుగా ఉండి నడిపించారు, నీ వాక్యమును ధ్యానించే కృపను భాగ్యమును ఇచ్చారు. అందుని బట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని వింటున్నారో, వినబోతున్నారో, మీరే వారందరినీ నీ మేళ్లతో తృప్తిపరచండి, నీ వాక్యముతో పోషించండి. ఇంకా ప్రభు, ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకున్న బిడ్డలందరికీ నీ శుభములు క్షేమము కలుగునుగాక. మీకే సమస్తమైన స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయం మొదలుకొని రోజంతా మేము చేస్తున్న ఆలోచనలో, పనులలో, ప్రయాణములలో మీరే తోడుగా ఉండి దినమంతా దీవెనకరంగా మార్చమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ లైవ్ ప్రోగ్రామ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. And don't forget to subscribe Joy In Christ Official YouTube channel. And Hyderabad, Secunderabad, Moulali ఈసీఎల్లో ఉంటున్న వారందరికీ గుడ్ న్యూస్. ప్రతి ఆదివారం ఆర్టీసీ కాలనీ మౌలాలీలో ఎల్ బెతెల్ హౌస్లో ఆదివారం ఆరాధన ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ సరౌండింగ్స్లో ఉన్నట్లయితే మీరు కూడా వచ్చి మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించవచ్చు. God bless you all. Praise Lord. Have a good day.